చెప్పుందా గరం చెప్పుందా.
బా హే
నువ్వు లూజుడా, నువ్వు లూజుడు సార్ ఆయన.
దగ్గర
మీ పేరండి?
శరణ బసవ,
ఎక్కడి నుంచి వచ్చారు?
రాయచూరు ఉంటే
రాయచూర్. రాయచూర్ దగ్గర ఎక్కడండి? ఏ పక్క?
రాయచూరు పక్కల మట్మారే
మట్టి మారి నుంచి తీసుకున్నారా?
తీసుకున్నాము.
మొదట ఎంత చెప్పారు మీకు?
1.30,
1.30. ఎంత కుదుర్చుకున్నారు?
1.12.
1.12. ఊరికి పోతే ఎంత అవుతుంది ఖర్చు?
ఊరికి పోనా ఇంకొక 3000 అవుతుంది, 1.15 అవుతుంది.
1.15 దాకా. మరి ఇట్లా ఎవరికైనా ఇచ్చే అవకాశం ఉందా లేకపోతే మీ వ్యవసాయం?
లేదా మేమే వ్యవసాయంకి తీసుకున్నాము, కాయస్ చేసి మేము తీసుకున్నాము.
అవునా? దాదాపుగా మరి ఇది ఒక్క జతనే, ఇంకా మీ దగ్గర ఇంకేమైనా జత ఉందా ఇంటి దగ్గర?
ఇంటి దగ్గర లేదా అమ్మినాము, అమ్మికేసి తీసుకున్నాము.
అవునా? మరి పెద్దపూర్లో ఎన్ని ఎకరాల దాకా సాగు చేద్దాం మీ భూమి?
మామకు 20 ఎకరాలు చేస్తాము.
20 ఎకరాలు. మీ ఇంటి పేరు ఏంటండి?
ఇంటి పేరా? ఇంటి పేరు పులిచింతి అంటారు మా ఇంటి పేరు.
పులిసింతే.
పులిచింతి
ఓకే, ఇది అనమాట. మంచిగా చదువుతాయి. మరి వీటి భరోసా మరి ఏ విధంగా మార్కెట్కి వచ్చి తీసుకున్నారు?
అంటే మాకు భరోసా ఉండదు, అప్పటి నుండి వస్తుంటాం కదా, మా పెద్దల కాడ నుండి వస్తున్నారు.
ఏ విధంగా భరోసా తీసుకున్నారు?
మా మామ ఉన్నాడు ఇక్కడ మంత్రాల నుండి, ఆయన భరోసా నుండి ఆయనే మేన మాకు.
ఒకవేళ వెళ్ళినా వెళ్ళకపోయినా
లేదు ఖచ్చితంగా వెళ్తాయనే చెప్పినాడు ఆయన, అందుకే మేము తీసుకున్నాము.
సుడిలు ఆయన.
అన్నీ చూసినాము,
ఇంతకుముందు జత ఏ జత ఏ జాతి ఉండేది?
అవే సీమెద్దులే ఉన్నాయి.
సీమ పెద్ద.
మార్చినాము, ఒక 4 సంవత్సరాలు అయింది, మార్చి మళ్ళా తీసుకున్నాము.
ఏమైనా వీలైతే ఇచ్చే అవకాశం అయితే లేదు.
ఏ లేదు లేదు ఇచ్చావు.
హలో రామరి.
వైట్ 12 మట్మారి మట్మారి.
బాగున్నాయి, మంచిగా అయితే సైజులు ఉన్నాయి. మరి ఇది మంచిగా అయితే తీసుకున్నారు. ఎవరికైనా కావాలంటే కూడా మరి ఇప్పుడు రీజనబుల్ ఈ ధరలతో ఉన్నాయి. రైతు రాగాల్సిన వాళ్ళు ఇది విషయం. రైతు ఇవి కూడా పసులు ఎంత చెప్తున్నారు?
1.35 చెప్పామే.
ఫోన్ నెంబర్
89
89 78 82 00 42.
78 82 00 42.
లాస్ట్ రైతుకి ఆట వరకు వచ్చా? ఒకటి లోపల వచ్చినా
ఒకటి లోపల పైన పైన
ఒకటి పైన. ఎక్కడి నుంచి వచ్చారు? మీ పేరు?
లచ్చకి పైన నీ బుద్ధి పుట్టినంత
నీవు పట్టుకోవచ్చు.
అంతే.
నీ బుద్ధి పుట్టినంత లచ్చకి పైన.
ఎకరా పెద్దగుంటే గట్టి చూపిస్తాము.
ఓకే.